పరిగెత్తుకుంటా వస్తుంది సోదమ్మ.
సోదమ్మ పరిగెత్తుకుంటా
పరిగెత్తుకుంటా వస్తుంది సోదమ్మ.
పైకి వెళ్ళాము.
ఆ బ్యాగ్ ఇటు చూడు.
112 దగ్గర నుంచి అమ్మ.
చేయండి అంటే మనం ఎలా ఇస్తాము? మనకి కొన్ని ధర్మ సందేహాలు ఉన్నాయి. పాపం ఈ నిజాంపట్నం వాసులు చాలా అమాయకుల్లాగా ఉన్నారమ్మా.
అమ్మ ఏం అమాయకులు కాదమ్మా వాళ్ళు.
మరి ఎంత అమాయకులు కాకపోతే వాళ్ళు వచ్చి మా అబ్బాయి ఉన్నాడు, మీ ఆడపిల్లని ఇచ్చేసేయండి అంటే ఇచ్చేస్తా ఉంటున్నామంటే మరి అమాయకులే కదా.
అమాయకులు కాదమ్మా వాళ్ళు.
మరి
ఇవాళ ఎలాంటి రోజు ఎంచుకున్నారు అనుకున్నారు? పౌర్ణమి తిథి, మాఘమాసం, మార్గశిర మాసము, ఈ వారం శనివారం, మార్గశిర మాసము శనివారం. ఇలాంటి అమాయకులైతే ఎంచుకుంటారు తల్లి.
అవునమ్మా, వాళ్ళ తరపున అందుకని ఆడపిల్ల గురించి మాట్లాడటానికి నేను వచ్చాను. ముందుగా పెళ్లి మాటలు పలకటానికి వచ్చిన వకులామాతకి నమస్కారాలు తెలుపుకుంటూ, అమ్మా మీ శ్రీనివాసుడు నల్లని వాడని విన్నామే, మీకు ఎన్ని ఆస్తిపాస్తులున్నవి? మా పద్మావతీదేవి రాజభోగాలలో గారాబంగా పెరిగిందమ్మా, కాబట్టి అడుగుతున్నాము, మీరు మరోలా భావించద్దమ్మా.
ఏమండి, మా శ్రీనివాసుడు నలుపు కాదండి, చక్కని నీలవర్ణంలో నీలమేఘ శ్యాముడండి.
శ్రీమన్నారాయణమూర్తి అండి. 14 లోకాలు అనంత పద్మనాభుడండి. 1000 నామాలు గలవాడండి. 1000 నామాలు గల మహావిష్ణుమూర్తి అండి. సహస్రనామాలు గలవాడు. ఈ సహస్రనామాలలో ఏ ఒక్క నామైనా సరే భక్తితో ప్రేమతో పిలిస్తే చాలు, మీ మనసులో కోరికలు ఇట్టే పసగట్టేసి కోరికలు తీర్చే పనివాడు. ఇలాంటి దివ్యభక్తుడు మీరు మూడు లోకాలు తిరిగినా, 14 లోకాలు వెతికినా, మీరు ఎంత కట్నం ఇచ్చినా కూడా దొరకరండి. ఇలాంటి దివ్యభక్తుడు. మా కట్నం
కొద్దిగా అమ్మా, అసలే ఈ రోజుల్లో ఆడపిల్లలకి ఎంత డిమాండ్గా ఉందమ్మా.
మాకేం కట్నాలు, కానుకలు, మేడలు, మిద్దెలు, పొలాలు, స్థలాలు మాకేమీ అక్కర్లేదు. మీ అమ్మాయికి చక్కగా 7 వారాలు నగలు పెట్టుకొని పుట్టింటి సారి ఘనంగా పెట్టుకొని అత్తవారింటికి.
అమ్మ, కట్నాలు కానుకలు ఏమీ వద్దంటూనే 7 వారాల నగలడుగుతున్నారే, మరి మేం కూడా అడగకూడదని ఒక మాట అడుగుతున్నామమ్మా.
ఆకాశరాజు ధరణీదేవి దంపతులు 14 లోకాలకి తగినట్లుగా పెళ్లి చేయలేదన్నారనుకోండి, చూసే జనం మీకు వస్తే మాట ఒకటి, మాకు వస్తే ఒకటి కాదు. అందువల్ల
మరి అలాగే అందరూ అడుగుతారు కదమ్మా, 14 లోకాలు ఏలేవాడంటున్నారు, మరి మీ పిల్లకి ఏం పెడుతున్నారు వాళ్ళు అని.
మేము 1వ తారీఖు పెట్టుకున్నాక మళ్ళా 1వ తారీఖే పెట్టుకునేట్టుగా పెట్టుకుంటాం తల్లి.
అమ్మ, 1వ తారీఖు పెట్టుకుంది 1వ తారీఖు అంటే ఒక్క నగే పెడతారా అమ్మా?
1వ తారీఖు నుంచి నెల రోజులకి పెట్టుకుంటాం తల్లి.
అబ్బబ్బబ్బ, ఎంత సంతోషంగా ఉందో అమ్మా ఈ మాట ఏంటంటే, ఎందుకంటే మనకి వాళ్ళు వారం రోజులే సెలవిచ్చారు, వాళ్ళు మాత్రం నెల రోజులు నగలు పెడతామంటున్నారు. ఆడపిల్ల కల్లోళ్ళం ఇంతకన్నా మనకి ఏం కావాలమ్మా చెప్పండి. మనకి చాలా సంతోషంగా ఉంది. కాబట్టి మనం కూడా మన ఆడపిల్ల గురించి 2 మాటలు చెప్పుకుందాం. ఎందుకంటే ఆడపిల్ల వాళ్ళం గొప్పగా ఏం చెప్పుకోకూడదు కదా. అమ్మా, మా పద్మావతీదేవిది చంద్రబింబం అంటే ముఖవర్చస్సమ్మ. చంద్రుని తేజస్సు చూసే కొలది మరీ మరీ చూడాలనిపించేదిగా ఉంటుంది. మా పద్మావతి చూడటానికి చక్కని అందం కలిగినది. బంగారు ఛాయతో మిలమిలా మెరిసే దేహంతో మిలసిల్లే దివ్యమైన తేజస్సు అండి. భూదేవి అంత ఓర్పు కలదండి. మా పద్మావతి పాదము పెట్టిన చోట సిరి, సంపద, ఆయువు, ఆరోగ్యము పొంది సుఖ సంతోషాలతో తొలతూగుతూ ఉంటారండి. మా పద్మావతి కారణ జన్మురాలు. భక్తితో ప్రేమతో పిలిస్తే చాలు పరవశమైపోయి కోటి శుభాలను భువనేశ్వరి మాత. మీరు కట్నాలు అడిగినా అడగపోయినా చక్కగా ఆకాశం అంత పందిరి వేసి భూదేవి అంత అరుగు వేసి కలియుగంలో ఎంతకన్నా గొప్పగా పెళ్లి ఎవరూ చేయలేదన్నట్టు పెళ్లికి వచ్చిన బంధుజనాలందరినీ అబ్బరపరిచేటట్టు చేసి శ్రీనివాసుడి కాళ్ళు కడిగి కన్యాదానం చేయటానికి మా ఎలాంటి అభ్యంతరం లేదండి. చెప్పలేనంత సంతోషంతో ఒప్పుకుంటున్నామండి.
శ్రీనివాసుకి కావాల్సిన కట్నాలు, కానుకలు, మేడలు మిద్దెలు కాదండి. ఆయన కోరుకుంటే కూడా ఒకటి, ప్రేమ, దయ, జాలి, కరుణ ఇలాంటి హృదయాలతో భక్తితో తులసీదళం సమర్పించిన.